యుఎఫ్ మీడియా టీవీ ప్రేక్షకులకు నమస్తే ఖమ్మం జిల్లా వెంసూరు మండల పరిధిలోని మరలపాడు గ్రామంలో గల బిలీవర్స్ చర్చినందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ సందర్భంగా పాస్టర్స్కు ఏర్పాటు చేసినటువంటి ప్రేమ విందు కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మఠ రాఘమయ్యి దయానంద్ పాల్గొని ప్రసంగించారు ఆమెను పాస్టర్లు షాలువ కప్పి ఘనంగా సత్కరించారు అనంతరం రాగమయ్యి మాట్లాడుతూ జీసస్ అందరు దేవుడని కొందరు దేవుడు కాదని అది అందరు ప్రజలు గుర్తించాలని అనుకుంటున్నారు మాటల్లోనే మనం ఇప్పుడు యూఎఫ్ మీడియా టీవీలో వీక్షిద్దాము అందరూ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి ఉన్నది ఉన్నట్టు చెప్పడమే అంటే ఏంటంటే నా ఉద్దేశము ముందు ఇట్లా అద్భుత కల్పనలు చెప్పి ఖచ్చితంగా వస్తుంది వస్తుందని అని వైకుంఠం చూపించి లాస్ట్ లో ఇవ్వకపోతే చాలా బ్యాడ్ అది అదే మీకు రాదు అని చెప్పి ఇచ్చాను అనుకోండి ఆనందం అనేది ఒక రేంజ్ లో ఉంటుంది అంటే ఒకటి మాట చెప్పకూడదు నా ఉద్దేశం పాస్తున్నాను నేను ఫస్ట్ నుంచి అలానే ఉన్నాను ఇక ముందు కూడా అలానే ఉంటాను అంటే మనసులో ఏది ఉండదు నెగిటివ్ ఏమి ఉండదు మీరు అన్నీ అనుభవద్దు నెగిటివ్ ఉండదు లౌక్యం అది కానీ దేవుడు కూడా అదే ఇష్టం అనుకుంటున్నాను నేను మా కుటుంబం పైకి ఆశీర్వాద ఆశీర్వాదం చాలా ఉంది అది మేము ఎప్పుడూ మర్చిపోము అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎవరికి అనుకూలంగా ఉండదు మీ అందరికీ తెలుసు వాళ్ళ చల్లని నిలలో ఉంటున్నాను కనుక మనం ఎవరికి ఎటువంటి

సపోర్ట్ ఆపోజిట్ వాళ్ళకి అవకాశం ఇచ్చామంటే వాళ్ళే మనకు అడ్డు కూడా లేస్తారు మనం ఇదే చేయాలంటే మీరు ఖచ్చితంగా నేను సభాముఖులకి తెలియజేస్తున్నాను మీరు కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తేనే మీరు అడిగిన థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని గెలిపించుకున్నాము అలాగే వచ్చే ఏ లక్షణంలో ఉన్నా కానీ పాస్టర్లందరూ ప్రార్థన చేయాలి